కణ్వ మహాముని తిరిగి వచ్చాడు. శకుంతల ఆయన వద్దకు వచ్చి జరిగింది చెప్పింది. ఆయన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించి, అమ్మా, నువ్వు తగిన భర్తనే పెళ్ళాడావు. ఈ గాంధర్వ వివాహం ఫలితంగా నీకు మహా చక్రవర్తి కాదగిన కొడుకు పుడతాడు. నీకేమైనా కోరిక ఉంటే చెప్పు అన్నాడు. నాకు పుట్టబోయే కొడుకు దీర్ఘాయుష్మంతుడే కాక వంశకర్తగా కూడా ఉండాలని నా కోరిక అన్నది. అలాగే అవుతుందన్నాడు కణ్వుడు.
ఒకనాడు కణ్వ మహాముని ఆశ్రమానికి దూర్వాస మహర్షి వచ్చాడు. అప్పుడు శకుంతల దుష్యంతుని గురించి ఆలోచనలో నిమగ్నమై దూర్వాసుడి రాకను గమనించలేదు. దూర్వాసునికి కోపం వచ్చి, ఎవరి గురించైతే నువ్వు ఆలోచిస్తున్నావో వారు నిన్ను మర్చిపోవుగాక అని శపించాడు. దుష్యంతుడు శకుంతలను మర్చిపోయాడు. శకుంతల ఎంతగానో దుఃఖించింది. కాలక్రమేణా శకుంతలకు ఒక కొడుకు కలిగాడు. ఆ కుర్రవాడు ఆరేళ్ల వయసు వచ్చేసరికి సింహాలను, పులులను, ఏనుగులను ఎక్కి తిరగడం, వాటితో ఆడుకోవడం చేసేవాడు. ఒకనాడు కణ్వమహాముని శకుంతలతో, అమ్మా, నీ కొడుకు ఇప్పుడే యువరాజు కాదగినట్లుగా ఉన్నాడు. వాడు వాడి తండ్రి దగ్గర ఉండడం మంచిది. నిన్ను నీ భర్త వద్దకు పంపుతాను అన్నాడు. కణ్వుడి శిష్యులు కొందరు శకుంతలను ఆమె కొడుకును వెంట పెట్టుకుని దుష్యంతుడి నగరానికి వెళ్లి ఆమె వద్ద అనుమతి పొంది ఆశ్రమానికి తిరిగి వెళ్లారు. ద్వారపాలకుడు శకుంతలను ఆమె కొడుకును దుష్యంతుడి వద్దకు వెళ్ళనిచ్చాడు. శకుంతలను చూసి దుష్యంతుడు గుర్తుపట్టలేదు. ఆమె అతనితో, రాజా, నువ్వు ఒకసారి వేటాడుతూ కణ్వాశ్రమానికి వచ్చిన మాట మరిచావా? వీడు నీ కొడుకు, వీడిని యువరాజు చేస్తానని మాట ఇచ్చావు. ఇచ్చిన మాటను మీరవద్దు అన్నది. అప్పటికీ దుష్యంతుడి వైఖరిలో మార్పు లేదు. ఆ సమయంలో ఆకాశం నుంచి అశరీరవాణి ఇలా అన్నది, రాజా, ఈ పిల్లవాడు నీకు శకుంతలకు పుట్టినవాడు. ఈ కొడుకును ప్రేమతో భరించు, వాడు భరతుడని పేరు పొందుతాడు అన్నది. దుష్యంతుడు శకుంతల తన భార్యేనని, ఆమె కుమారుడు తన కుమారుడేనని లోకానికి వెల్లడి చేశాడు. దుష్యంతుడి అనంతరం అనంతరం భరతుడు రాజై వైభవంగా రాజ్యపాలన చేశాడు. భరతుడి వంశంలో ప్రతీపుడు, అతని భార్య సునంద. వారికి దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. వారిలో దేవాపి తపస్సు చేసుకుంటానని వెళ్ళిపోవడం చేత శంతనుడు రాజయ్యాడు.